శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 మార్చి 30న ప్రారంభమైన 2026 మార్చి వరకు కొనసాగుతుంది. విశ్వావసు అనే పదంలో విశ్వం అంటే ప్రపంచం, వసు అంటే సంపద లేదా శ్రేయస్సు. కాబట్టి ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా సంపద, శ్రేయస్సు, అభివృద్ధి సూచిస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం పంచాంగం ముఖ్యాంశాలు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి సూర్యుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, పురుషాస్యాధిపతి గురు, అపర సాస్యాధిప ధాన్యాధిప కుజుడు, రాసాధిపతి బుధుడు. ఈ సంవత్సరం రాజాది నవనాయకులతో ఆరుగురు పాపగ్రహాలు, ముగ్గురు శుభగ్రహాలు ఉన్నారు. పగటి సమయంలో సూర్యుడు పెరుగుతాయి. సస్యాలకు అనవరమైన వృష్టి కలుగుతుంది. రాశి ఫలాలు. ప్రతి రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం వంటి ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకు మేష రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 5, అవమానం 7గా సూచించబడింది. ఉగాది పండుగ ప్రాముఖ్యత.
ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది జరుపుకుంటారు. ఈ రోజున పంచాంగం శ్రవణం వినడం ద్వారా భవిష్యత్తు ఫలితాలను ఈ రోజున తెలుసుకోవడం సంప్రదాయం. అలాగే వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఉప్పు, మిరియాలు, నెయ్యి వంటి షడ్రుచులతో తయారు చేసి ఉగాది పచ్చడి తినడం ద్వారా జీవితంలోని అనుభవాలను స్వీకరించే భావన ఉంది. గమనిక: పైన పేర్కొన్న పంచాంగం వివరాలు సాధారణ.
చప్పట్లు కొట్టండి దేవేంద్రకు. పంచాంగ శ్రవణము చక్కగా వివరించాడు.